బండారు లక్ష్మారెడ్డి ముఖ్యంగా వరంగల్ ఉప్పల్ హైవే మీద లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అక్కడ రోడ్ రోడ్ పని ఏం జరగడం లేదు సార్ ఇప్పటికి రెండు సార్లు ఆర్ఎండి మినిస్టర్ గారు రావడం జరిగింది వచ్చినప్పుడల్లా నేను ఒక వన్ మంత్ టూ మంత్స్ లో చేపిస్తా అని చెప్పడం జరిగింది ఇప్పటి వరకు కూడా పని జరగడం లేదు సార్ ఎందుకంటే వరంగల్ నుంచి ఈ దాకా వచ్చినంత టైంలో హైదరాబాద్ నుంచి లోపల రావాలంటే అంతే టైం పడుతుంది సార్ రెండు గంటలు పడుతుంది సార్ దయచేసి ఆర్ఎన్వి మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం ఏంటంటే కనీసం బ్రిడ్జ్ ఎప్పుడన్నా కానీ ఇప్పుడు కింద బ్లాక్ టాప్ చేయమని చెప్పి కోరడం జరుగుతుంది సార్ అలాగనే మధ్య చెర్లపల్లిలో చెరువు ఉంది మెయిన్ గా పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి చెర్లపల్లి నాచారం ఇవన్నీ కూడా అవన్నీ కూడా బ్యూటిఫికేషన్ చేయమని చెప్పి అడుగుతున్నాను సార్ అలాగనే మెయిన్ ముఖ్యంగా రాజ్ కి మా కాన్స్టిట్యు నుంచి చాలా వేల మంది పోయింది సార్ అయితే అందులో పదిహేను కనీసం పదిహేను మంది చనిపోయింది సార్ వాళ్ళందరికీ సీఎం గారు ద్వారా ఏమన్నా వాళ్ళ కాంపోజిషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ సార్ గౌరవ సభ్యులు చెప్పి నోట్ చేసుకున్నాం అధ్యక్ష